ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. ఎర్రబాలెం శ్రీ సత్యమ్మ తల్లి అంకమ్మ తల్లి దేవరగుడిలో శ్రావణమాసాన్ని పురస్కరించుకుని గ్రామ దానబోయిన వారి దేవర కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం అమ్మవార్లకు దానబోయిన వారి ఆడపడుచులు అమ్మవార్లకు సారె సమర్పించారు. ఈ సందర్భంగా మహిళలు గ్రామంలో పసుపు కుంకుమ సారె చేతబట్టుకుని బొల్లె ఆవులతో ఊరేగింపు నిర్వహించారు. వీరతాళ్ల ప్రదర్శనతో మేళతాళాలు, కనకతప్పెట్లు, భక్తుల కోలాహలాల మధ్య ఊరేగింపు సాగింది. గ్రామంలో ఆయా కూడలి ప్రాంతాలలో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవార్ల సారెకు నీరు వారపోశారు. అనంతరం ఆడపడుచులు సారె ఊరేగింపుతో ఆలయం వరకు చేరుకుని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో సారె సమర్పించి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దానబోయిన వారి దేవర కమిటీ ప్రతినిధులు, పెద్దలు, యూత్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఎర్రబాలెం గ్రామం, mangalagiri మండలం, దానబోయిన వారి విలవేలు పైన శ్రీ అంకమ్మ తల్లి, సత్యమ్మ తల్లి ఈరోజు ఆడపడుచులందరూ పసుపు కుంకుమలతో సార తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ రంగరంగ వైభవంగా గత 3 సంవత్సరాల నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమము మా దానబోయిన వారి ఇలవేలు పైన సత్యమ్మ తల్లి, అంకమ్మ తల్లికి సమర్పించడం జరుగుతుంది. ప్రతి దేవర గుడికి అందరికీ అమ్మవారి ఊళ్ళో ఉన్న గ్రామ దేవతలందరికీ కూడా ఈ సారా తీసుకెళ్ళి సమర్పించడం జరుగుతుంది. మా వెలవేలుపు సత్యమ్మ తల్లి సత్యమ్మ గల్లది. ఎంత సత్యమ్మ గల్లదంటే కోరిన కోరికలు తీర్స్తుంది. నెక్స్ట్ అంకమ్మ తల్లి మీ ఇంట్లో వేడ ఏదన్నా సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి పరిష్కారం చేస్తుంది. ఇప్పుడు మేము గత 100 సంవత్సరాల నుంచి మేము ఎలవేలుపు కొలుపుకుంటున్నాము. మా అంకమ్మ తల్లి, సత్యమ్మ తల్లి దయ వల్ల అందరూ కుటుంబం మంచి క్షేమంగా ఉన్నారని కోరుతున్నాం.